భారతీయ జనతా పార్టీ ఉమ్మడి రాష్ట్ర ఉపాధ్యక్షులు బండారి రంగమోహన్ గారు 11వ వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు అనేక చోట్ల సేవా కార్యక్రమాలు చేశారు. అందులో భాగంగా అక్కయ్యపాలెం ప్రియదర్శిని ఓల్డేజ్ హోమ్ పండ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గుండు రఘుబాబు, నరేంద్ర ప్రకాష్, వల్లూరు మోహన్ రావు, వేదల దక్షిణామూర్తి పాల్గొన్నారు. ఈ కార్యక్రమం మోకిని సత్యబాబు ఆధ్వర్యంలో జరిగింది.
గోపి కళ్యాణం జనసేన పార్టీ ఈ రంగమోహన్ నాకు సోదర సమానం. చిన్నప్పటి నుండి పోరాటమే పోరాటమే జయంగా పనిచేశారు. ఆయన చిన్నప్పుడే వాళ్ళ తండ్రి గారు చనిపోయిన ఆ కుటుంబాన్ని తన భుజస్కంధాల మీద మోసుకుంటూ ముందు ఆర్ఎస్ఎస్లో పనిచేస్తూ, అలాగే ప్రియా శిష్యుడిగా మన ద్రోణరాజు మన ఎన్ఎస్ఎన్ రెడ్డి గారికి.
బాబు బండారు రంగమోహన్ గారి ఇప్పటికి మనకి పరంపదించి 10 సంవత్సరాలు అయింది. 10 సంవత్సరాల నుంచి కూడా ఈ పేద ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ మేము ప్రతి సంవత్సరం కూడాను పళ్ళు రూపేణా వీళ్ళందరికీ మేము దానం చేస్తుంటాము. అలాగే ఈ సంవత్సరం కూడాను మనం చేసుకోవడం జరుగుతుంది. నేటికి అతను పరంపదించి 10 సంవత్సరాలైంది. 11వ సంవత్సరం సందర్భంగా మేమందరం కూడాను భారీ ఎత్తున సాయంత్రం 4 గంటలకి మన సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలోని సంస్మరణ సభ ఒకటి పెట్టుకోవడం జరిగింది. ఈ సందర్భంగా బండారు రంగమోహన్ గారి గురించి చెప్పాలంటే అతను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ప్రథమ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. తర్వాత పార్టీలోనే వివిధ పదవులు అలంకరించి పార్టీ బలోపేతానికి ఎంతో బాగా కృషి చేశారు. అతను సంపాదించిన దాంట్లోంచే చాలా వరకు కూడాను పార్టీ గురించి ఖర్చు పెట్టి కార్యకర్తల ఎదుగుదలకు చాలా కృషి చేశారు.
అవుతుందా?
అవుతుంది.
దీనివల్ల మా భారతీయ జనతా పార్టీ విశాఖ మహానగరంలోని చాలామందికి అతనికి అభిమానులు ఉన్నారు.
సత్యబాబు ఫోన్ చేశాడా?
అలాగే ఎన్ఎస్ఎన్ రెడ్డి గారి దగ్గర కూడా సహచర్యంలోనే
సత్యబాబు ఫోన్ చేశాడా?
ఏది?
పనిచేసి పార్టీలోని మంచి గుర్తింపు తెచ్చుకున్నారు.
సత్యబాబు ఫోన్ చేశాడా?
ఈ సందర్భంగా రంగమోహన్ గారు మేము స్మరించుకోవాలి.
ఈరోజు ఇక్కడ ఏం చేస్తారు? ఈరోజు ఇక్కడ ఏం చేస్తారు?
ఈరోజు మన వృద్ధాశ్రమంలోని పళ్ళు పంచడం జరిగింది అతని సంస్మరణ సభ సందర్భంగా.
బండారు రంగమోహన్ రావు గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఈ వృద్ధుల ఆశ్రమంలో జరుపుకోవడం గత 10 సంవత్సరాల క్రితం ఆయన పరంపదించడం జరిగింది.
బయలుదేరితే భోజనం చేస్తా, టైం అవుతుంది.
ఆయన 1980లో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తగా పనిచేస్తూ అక్కడి నుండి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖ మహానగర కార్పొరేషన్లో మేయర్గా ఉంటున్న ఎన్ఎస్ రెడ్డి గారికి ఒక అనుసంధానకర్తగా ఆయన్ని పంపించడం జరిగింది. ఆయన కార్యకర్తలకి అటు కార్పొరేషన్కి అనుసంధానకర్తగా పనిచేసి అనేక మంది కార్యకర్తల యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకున్న రంగమోహన్ రావు గారు 86, 87లో మళ్ళీ భారతీయ జనతా పార్టీ నుండి బయటకు రావడం, ఆ తర్వాత అనేక సేవా కార్యక్రమాలు చేస్తుండటంతో మనం 98, 2000 మధ్యలో మళ్ళీ ఆయన భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులుగా ప్రారంభం చేసిన తర్వాత రాష్ట్ర జిల్లా అధ్యక్షుడిగా, ప్రధాన కార్యదర్శిగా, రాష్ట్ర కార్యదర్శిగా, రాష్ట్ర ఉపాధ్యక్షులుగా అనేక బాధ్యతలు నిర్వర్తిస్తూ భారతీయ జనతా పార్టీ యొక్క బలోపేతానికైనా కృషి చేయడం జరిగింది. అందులో భాగంగానే ఒక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే కాకుండా వివిధ క్షేత్రాల్లో ఎవరైతే పనిచేస్తారో ఆ కార్యకర్తలు అందరూ కూడా ఒక స్ఫూర్తిదాతగా, అదే కాకుండా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు కూడా ఆయన చేస్తూ మరి ప్రజల యొక్క మన్ననలు పొందిన మహానాయకుడు బండారు రంగమోహన్ రావు గారు. అటువంటి బండారు రంగమోహన్ రావు గారు మన మధ్య లేకపోవడం చాలా విచారించదగ్గ విషయమే. అయినా సరే ఆయన ఏదైతే సంస్మరణ సభ మనం నిర్వహించుకున్నామో దాని ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి సేవా కార్యక్రమాలు రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరి ఈ విధంగా పనిచేసినట్లయితే తప్పకుండా ఆయన యొక్క మరణానికి నిజమైన నివాళులు అర్పించిన వాళ్ళు అవుతాం. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలని మనం తీసుకోవాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.